అందరికీ నమస్కారం అండి. ఈరోజు విజయ్ కుమార్ గారు రచించిన స్వావలంబనం అనే కథనం గురించి విందామా? తెల్లవారుజామున 5 గంటల వేళలో మెలకువ వచ్చి రాక మంచం మీద అటు ఇటు దొర్లుతున్న జగన్నాథం గారు తలుపు కొట్టిన శబ్దంతో పూర్తిగా మేలుకొని ఈ టైంలో ఎవరొచ్చుంటారని గొణుక్కుంటూ ముందు తలుపు దగ్గరకు వెళ్ళి ఎవరు అంటూ కాస్త గట్టిగానే అడిగాడు. బయట నుంచి నేను నాన్న అంటూ కూతురు గీత గొంతు వినిపించి ఒకంత ఆశ్చర్యం మరింత ఆదుర్దాతో తలుపు తీశాడు. చేతిలో పెద్ద సూట్ కేసుతో గీత లోనుకొచ్చింది. చేతిలో పెట్టే అందుకుని రామ్మ అంటూ తన మంచం మీద కూర్చోబెట్టాడు కూతుర్ని. కాసేపు ఇద్దరు ఒకరినొకరు తేరిపారా చూసుకున్నారు. ఇద్దరిలోనూ అదో రకమైన ఆందోళన. జగన్నాథం గారికి విషయం చూచాయిగా అర్థమవుతోంది. కూతురు తల నిమురుతూ, అల్లుడు మళ్ళీ డబ్బు కోసం పంపాడా అమ్మా అన్నాడు. అదే అయితే ఇంత పెద్ద పెట్టెతో ఎందుకు వస్తుంది అని సందేహం. గీత మౌనంగా చాలాసేపు చూస్తూ ఉండిపోయింది శూన్యంలోకి. ఆయన కూతుర్ని కదిలించలేదు. కానీ పరిపరి విధాల పరిగెడుతోన్న ఆలోచనల్ని ఆపలేకపోతున్నాడు. గీత ఒక్కసారిగా తండ్రి గుండెలపై వాలిపోయి కన్నీరు కార్చింది. జగన్నాథం కూతుర్ని ఓదారుస్తున్నట్లుగా ఆమె వెన్ను నిమురుతూ ఉండిపోయాడు. కాసేపటికి గీత తేరుకుని పమిడితో ముఖం అద్దుకుంటూ, నేనే వాణ్ణి వదిలేసి వచ్చేసాను నాన్న అంది మెల్లగా రోదిస్తూనే. షాక్ తగిలినట్లయింది జగన్నాథానికి. గీత చాలా నిదానస్తురాలు, అస్సలు తొందరపడదు. అలాంటిది ఇప్పుడు ఇలా చేసిందంటే అంటూ ఆలోచిస్తున్న ఆయన వైపే చూస్తూ గీత చెప్పసాగింది. పుట్టింటి నుంచి పైసా కూడా తీసుకురానని మొండికేసినప్పటి నుంచి అతను చాలా దారుణంగా చిత్రహింసలు మొదలుపెట్టాడు. మీకెవ్వరికీ చెప్పకుండా మౌనంగా భరించాను, ఎప్పటికైనా మారతాడని ఆశపడి. కానీ వాడొక సంస్కారం లేని పశువని నిన్ననే తెలిసింది. డబ్బు కోసం నన్ను తార్చడానికి సిద్ధమైతే తెగదెంపులు చేసుకుని వచ్చేశాను నాన్న అంటూ భోరున ఏడ్చేసింది. కూతుర్ని దగ్గరకు తీసుకుని తల నిమురుతూ, బాధపడకమ్మా, నీ కష్టాలన్నీ తీరాయని అనుకో. నీకేమిటమ్మా, ఈ ఇల్లు నీది కాదు, ఇక్కడే ఉందువుగాని అంటున్న ఆయనకు చప్పట్లు వినిపించడంతో ఆగి చూశాడు. ఆయన కొడుకు సురేష్, కోడలు వాళ్ల రూంలోంచి హాల్లోకి ఎప్పుడొచ్చారో తండ్రి కూతుళ్ళు గమనించనే లేదు. కొడుకు చప్పట్లు కొడుతుంటే వాడి చెంప పగలగొట్టాలన్నంత కోపాన్ని నిగ్రహించుకుంటూ, ఆపు, చెల్లెలు కష్టాల్లో ఉంటే చప్పట్లు కొడతావా, సిగ్గులేదా నీకు అంటూ గద్దించారు. సురేష్ ఏమాత్రం తగ్గకుండా, మొగుడుతో తెగతెంపులు చేసుకొచ్చానని ఘనకార్యంలా చెప్తున్న తనక ఏదో సర్ది చెప్పి కాపురం నిలబట్టాల్సిన నువ్వు, ఇది నీ ఇల్లేనమ్మా, ఇక్కడే ఉండిపోమ్మంటున్నా నీకా, ఎవరికి లేదు సిగ్గు, ఆదినిష్టరం మేలని ముందే చెప్తున్నాను. గీత ఈ ఇంట్లో ఉండడం ఎంత మాత్రం కుదరదు. ఈ ఇల్లు కోడలి పేరున ఎప్పుడో రాసేశావు, గుర్తులేదేమో. ఎవరికీ ఈ ఇంటి మీద ఏ హక్కు లేదు. తమ పని అయిపోయినట్లుగా లోపలికి వెళ్ళిపోతున్న వాళ్ళను చూసి అసహ్యంగా అవమానంగా తలదించుకున్నాడు జగన్నాథం. గీత తీవ్రమైన స్వరంతో, ఆగన్నయ్య అని అరవటంతో స్థాణువులా నిలబడిపోయాడు సురేష్. నేను ఇక్కడికి ఎందుకు వచ్చానో తెలియకుండానే ప్రేమతో నాన్న ఇక్కడ ఉండమనడం, నువ్వు నేను తిష్టవేస్తానని భయపడి నీ హక్కులు ప్రదర్శించడం చాలా అసహ్యంగా ఉంది. కాపురం పేరుతో ఆ ధనపిశాచి 4 ఏళ్లు నాకు చూపించిన నరకానికి ఆడది ఎలా ఉండాలో బాగా నేర్చుకున్నాను. ఎవరి ఆలంబన లేకుండా నా కాళ్ల మీద నేను జీవించాలని నిర్ణయించుకునే వచ్చాను. నాకు ఉద్యోగం దొరికింది. నాన్నతో కాసేపు నా బాధ పంచుకుందామని వచ్చాను. ఇన్నాళ్ళు నానా హింసలు పెట్టిన వాడిని వదలను. జైలుకు పంపించి తీరతాను. నా ఇల్లంటూ వేలాడుతున్నావుగా, ఆ సంగతి తేలుస్తాను. నా హక్కుని ఎప్పటికీ వదులుకోను. నాకంటూ ఒక మంచి జీవితం ఏర్పడ్డాక నాన్నను నా దగ్గరే ఉంచుకుంటాను. నీలాంటి స్వార్థపరుడి నుంచి ఆయన్ను విడిపించుకుంటాను అంటున్న గీత పర్సులో ఫోన్ మోగడంతో ఫోన్ తీసుకుంది. వస్తున్నానే, నాన్నతో ఒక గంట మాట్లాడి నీ దగ్గరికే వచ్చేస్తా అంటూ ఫోన్ పెట్టేసిన కూతురి వైపు గర్వంగా చూస్తున్నాడు జగన్నాథం. మహిళల జీవితాలు స్వావలంబనం కావాలని టీవీలల్లో ప్రసంగాల్లో వింటున్నది తన కూతురులో ఆయనకు కనిపిస్తోంది ఇప్పుడు. ఈ కథ ఇంతటితో సమాప్తమండి. మళ్ళీ మరో మంచి కథతో కలుసుకుందాం.